హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ డాక్టర్ ఆనంద్. ఈరోజు ఎంతో ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఇటీవల మనం చూసినట్లయితే కనుక ఇప్పుడున్న సంక్రాంతి సెలబ్రేషన్స్ బట్టి చాలామంది గాలిపటాలు అనేవి ఎగరేస్తూ ఉంటారు. దానికి వాడే దారం ద్వారా ఎన్నో ప్రమాదాలు అనేవి మనం న్యూస్లో చూస్తున్నాం. ఇటీవల మనం చూసినట్లయితే కనుక ఒక డెలివరీ బాయ్ డెలివరీని తీసుకెళ్తున్నప్పుడు సడన్గా ఏదో దారం మెడకు చుట్టుకోవడం వల్ల ఓవర్ బ్లీడింగ్ అయి చనిపోయాడు. అలాగే ఒక 8 సంవత్సరాల పిల్లవాడు సైకిల్ మీద వెళ్తున్నప్పుడు సడన్గా ఏదో దారం చుట్టుకోవడం బట్టి ఆ యొక్క దారం అనేది కరోటిడ్, ఇక్కడ ఒక ఆర్టరీ ఉంటుంది, ఒక రక్తనాళం అనమాట. సో అది లోపలికి తెగిపోవడం వల్ల ఆ ఒక పిల్లవాడు ఓవర్ బ్లీడింగ్ అయి చనిపోయాడు. అలాగే చాలా ప్రమాదాలు అనేవి మనం న్యూస్లో చూస్తాం. ముక్కు కట్ అయిపోవడం, లేకపోతే I damage అయిపోవడం, లేకపోతే కనుక పక్షులు అనేవి అలాగే పావురాలు అనేవి ఆ యొక్క రెక్కలన్నీ కట్ అయిపోవడం వల్ల అవి చాలా వరకు అంతరించిపోతున్నట్లు ఇవన్నీ మనం చూస్తున్నాం. దీనికి కారణం ఏంటి అని మనం చూసినట్లయితే కనుక గాలిపటాలు ఎగరేయడానికి వాడే ఒక దారం అన్నమాట. ఈ యొక్క దారం అనేది, ఈ యొక్క గాలిపటం ఎగరేయడం అనేది ఒక ఆట కింద చాలామంది చూస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క ఆట కాకుండా దీని ద్వారా వచ్చే ప్రమాదాన్ని మనం గ్రహించే వారముగా మనం ఉండాలి. సో ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తున్న టాపిక్స్ ఏంటంటే, ఈ యొక్క మాంజా అనగా దారం దేనితో తయారవుతుంది, దీనివల్ల వచ్చే ప్రమాదాలు ఏంటి, అలాగే రీసెంట్గా జరిగిన కేసెస్ అవి కూడా మనం డిస్కస్ చేద్దాం. మీకు కొన్ని ఫొటోస్ అన్ని పెడతాను, సో మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. అలాగే మూడోది ఏంటంటే కనుక ఒకవేళ ఏమైనా ప్రమాదం జరిగితే కనుక, ఏమైనా కట్ అవుతే కనుక దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే ఈ యొక్క మాంజా ఒక దారం ద్వారా గవర్నమెంట్ ఏం చెప్తుంది, దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, అన్నీ ఈరోజు మనం ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేద్దాం. అసలు ఒక మాంజా అంటే ఏంటి అంటే మనం చూస్తే కనుక మనం సాధారణంగా వాడే గాలిపటాలకు వాడే దారం కాదు. ఇది సింథటిక్ నైలాన్ ద్వారా తయారయ్యే దారం. అలాగే దీనిలో ఎక్కువ కెమికల్స్ వాడతారు. అలాగే గ్లాస్ పౌడర్ ద్వారా దానికి పోత వేస్తారన్నమాట. ఆ పోత వేయడం వల్ల ఒక దారం అనేది చాలా పొదువుగా ఉంటుంది. ఈ పొదువుగా ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటంటే అది మన ఒక కండరాలని చీల్చేస్తుంది, కట్ చేస్తుంది అనమాట. అలాగే నరాలు, అలాగే రక్తనాళాలు అవన్నీ ఏమవుతాయి అంటే కట్ అయిపోతాయి. ఆ కట్ అయిపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అవి మనం తర్వాత ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో దీన్ని మనం ఏమంటామంటే మాంజా అంటాం, లేకపోతే చైనీస్ మాంజా అంటాం, లేకపోతే సింథటిక్ నైలాన్ థ్రెడ్ కూడా అనొచ్చు. నేను రియల్గా చూసిన ఒక 3 కేసెస్ని నేను మీతో పంచుకుంటాను. 20 సంవత్సరాల యువకుడు డెలివరీ జాబ్ చేస్తున్నాడు అనమాట. ఆ ఒక డెలివరీ జాబ్ చేసే అబ్బాయి ఏం చేస్తున్నాడంటే, ఆ ఒక డెలివరీ లేట్ అయిపోతుందని చెప్పేసి చాలా ఫాస్ట్గా డెలివరీ ఇవ్వడానికి చాలామంది ఫోన్ చేస్తానని చెప్పేసి ఫాస్ట్గా వెళ్తున్నాడు.
వెళ్తున్నప్పుడు సడన్గా అతని మెడకి ఏదో చుట్టుకుంది. మెడకు చుట్టుకోవడం వల్ల అతను తెలక ఆ మెడకు చుట్టుకున్నది ఎప్పుడైతే తెలక ఫాస్ట్గా వెళ్తున్నాడో అక్కడ ఒక మనకి రక్తనాళాలు ఉంటాయి, దాన్ని మనం కెరోటిడ్ ఆర్టరీ అంటాం. ఆ కెరోటిడ్ ఆర్టరీ అనేది కట్ అయిపోయింది. ఎప్పుడైతే కట్ అయిపోయిందో వెంటనే అతన్ని హాస్పిటల్ తీసుకొచ్చారు. హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు మనం చూసినట్టయితే కనుక మొత్తం ఈ యొక్క నరం అనేది, ఈ యొక్క ఆర్టరీ అనేది మొత్తం కట్ అయిపోవడం వల్ల ఓవర్గా బ్లీడింగ్ అయిపోతుంది. సో వెంటనే అతనికి మనం ఏం చేయాలనుకున్నామంటే సర్జరీ చేయడం మంచిదని చెప్పేసి రీవాస్కులర్ సర్జరీ అనేది చేయడం మొదలుపెట్టారు. కానీ ఆ సర్జరీ చేస్తున్నప్పుడే ఆ ఒక వ్యక్తి, ఆ ఒక యువకుడు అనేది మరణించారు. సో రెండో కేసు ఏంటంటే కనుక ఒక 8 సంవత్సరాల పిల్లవాడు ఆ యొక్క గాలిపటాన్ని కొయ్యడానికి చాలా చాలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ గట్టిగా లాగాడు అనమాట. ఎప్పుడైతే లాగాడో ఈ యొక్క హ్యాండ్కి సంబంధించిన ఒక పిల్లలకి ఒక హ్యాండ్స్ అనేవి చాలా సున్నితంగా ఉంటాయి. సో ఎప్పుడైతే గట్టిగా లాగాడో వెంటనే ఇక్కడ ఒక టెండన్ అనేది కట్ అయిపోయింది, అనగా కండరాలు అనేవి కట్ అయిపోయినాయి. ఎప్పుడైతే కట్ అయిపోయిందో మల్టిపుల్ సర్జరీ చేసాం కానీ ఆ యొక్క పిల్లవాడికి ఆ యొక్క హ్యాండ్ మూవ్మెంట్ అనేది కరెక్ట్గా రాలేదు. అలాగే మూడోది ఏంటంటే కనుక చాలా వరకు ఈ యొక్క గాలిపటాలు ఎగిరేసేటప్పుడు పక్షులు అనేవి రెక్కలు అనేవి కట్ అయిపోవడం, లేకపోతే జంతువులకి మెడలు అనేవి లేకపోతే తెగిపోవడం అనేది ఎక్కువగా మనం చూస్తాం. కనుక ఈ యొక్క గాలిపటాలు ఎగరేయడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇది ఒక ఎన్విరాన్మెంటల్ క్రైమ్. ఇది మామూలుగా మనుషులకి అలాగే జంతువులకు కూడా ఆపదే. అసలు మాంజా అనేది ఎందుకు డేంజరస్ అని మనం చూసినట్లయితే కనుక ఈ యొక్క మాంజా వల్ల ఈ యొక్క దారం అనేది చాలా షార్ప్గా ఉంటుంది. సో క్లీన్ కట్ అనేది అవుతుంది. ఎక్కడైనా మనకు సున్నితంగా ఉన్న ప్రదేశాల్లో అది ఎక్కువ కట్ అవ్వడం వల్ల చాలా డీప్గా వెళ్ళిపోయి ఉన్న స్ట్రక్చర్స్ని డ్యామేజ్ చేస్తుంది అనమాట. అలాగే ఇది జాగ్డ్ ఇంజురీ ఉండదు, చాలా క్లీన్ కట్ ఇంజురీ ఉంటుంది. దానివల్ల చాలా డీప్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే కనుక కండరాలు అలాగే నరాలు అలాగే రక్తనాళాలు అనేవి ఎక్కువగా ఓవర్గా కట్ అయిపోవడం వల్ల, ఇంజురీ అవ్వడం వల్ల బ్లీడింగ్ అయ్యి చాలా వరకు మరణించే అవకాశం ఉంటుంది. మూడోది ఏంటంటే కనుక ఇది డీప్గా వెళ్ళడం వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి, ఓవర్గా ఇన్ఫెక్షన్ అయ్యి సెప్సిస్ అయ్యి ఒక మనిషి మరణించే అవకాశం ఉంటుంది. అలాగే ఇది సివియర్ కేసులో 5 నుంచి 10 నిమిషాల్లో మనిషి అనేది మరణిస్తారు, ఎందుకంటే ఓవర్ బ్లీడింగ్ అయిపోవడం వల్ల. సో అందుకే ఈ యొక్క మాంజా అనేది చాలా ప్రమాదకరమైనది అన్నమాట. ఒకవేళ ఈ యొక్క మాంజా ద్వారా ఒకవేళ గాయం అవుతే కనుక, ఒకవేళ కట్టింగ్ ఇంజురీ అవుతే కనుక ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది మనం డిస్కస్ చేద్దాం. అసలు ఒకవేళ ఈ యొక్క మాంజా ద్వారా గాయం అవుతే కనుక ఏం చేయాలంటే ఒక క్లీన్ క్లాత్ అనేది పట్టుకొని ఆ ఎక్కడైతే కట్ అయిందో అక్కడ మనం ప్రెషర్ అనేది ఎక్కువ కొంచెం ఒత్తిడి అనేది అప్లై చేసి నొక్కి పట్టుకోవాలన్నమాట. ఎక్కువ ఎప్పుడైతే నొక్కి ఉంచుతామో ఆ బ్లీడింగ్ అనేది ఎక్కువ అవ్వదు. ఎప్పుడైతే ఎక్కువ బ్లీడింగ్ అవ్వదో సో ఆ ఒక మనిషి ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. లేకపోతే బ్యాండేజ్ కట్టినా చాలా ప్లస్ పాయింట్ అది. ఏం చేయకూడదు అని మనం చూసినట్లయితే కనుక ఎప్పుడైనా ఈ యొక్క మాంజా ద్వారా ఏమైనా కట్ అవుతే కనుక నార్మల్గా ఆయిల్ అనేది అప్లై చేయకూడదు. చాలామంది పసుపు అనేది అప్లై చేస్తారు, పసుపు అనేది కూడా అప్లై చేయకూడదు. అలాగే చాలామంది ఏం చేస్తారంటే ఒక దారాన్ని గట్టిగా లాగుతారు అనమాట. లాగడం వల్ల ఇంకా డీప్గా వెళ్ళి కట్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక దారాన్ని ఎప్పుడు గట్టిగా లాగకూడదు. అలాగే ఆయిల్ లాంటిది ఏమి అప్లై చేయకూడదు. అలాగే ట్యూమరిక్ పౌడర్ అంటే పసుపు అనేది ఏమీ పెట్టకూడదు. ఎందుకంటే అది ఒకవేళ డీప్గా ఇంజురీ అవుతే కనుక ఆ పసుపు అనేది లోపల దాకా వెళ్ళిపోతుంది. సో దాన్ని క్లీన్ చేయడానికి మళ్ళీ అది చాలా టైం పడుతుంది అనమాట. అలాగే ఒకవేళ సివియర్గా బ్లీడింగ్ అయినా అవుతే కనుక వెంటనే ఇమీడియట్ హాస్పిటలైజేషన్ చేయడం మంచిది, అనగా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి కాల్ చేయడం మంచిది. చాలా రాష్ట్రాల్లో ఈ యొక్క మాంజా లేకపోతే చైనీస్ మాంజా లేకపోతే సింథటిక్ నైలాన్ థ్రెడ్ అనేది బ్యాన్ చేశారు. ఆ ఒక దారాన్ని ఒకవేళ వాడితే కనుక అది ఒక పనిషబుల్ అఫెన్స్, ఎందుకంటే అది highest risk for human beings. అలాగే దాన్ని వాడడం ఇల్లీగల్ కూడా. సో అందుకే ఒకవేళ ఇది ఎవరైనా వాడితే కనుక వాళ్ళకి ముందుగానే మీరు చెప్పి హెచ్చరించడం మంచిది. సో ఈ యొక్క గాలిపటాలు ఎగరేయడానికి సేఫ్ అయిన దారాలు ఏంటి అని మనం చూస్తే కనుక ఎకో ఫ్రెండ్లీ కైట్ థ్రెడ్స్ లేకపోతే కాటన్ థ్రెడ్ అయినా మనం వాడచ్చు. అలాగే ఇది ఏం వాడకూడదు అని మనం చూస్తే కనుక ఈ యొక్క నైలాన్ థ్రెడ్ అనేది, అలాగే గ్లాస్ పౌడర్ ద్వారా కోట్ అయిన దారం అనేది మనం వాడకూడదు. చివరిగా ఒక మాట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక ఈ యొక్క దారం వాడడం వల్ల, ఈ యొక్క గాలిపటాలు ఎగరడం వల్ల చాలా ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది. కానీ ఈ యొక్క గాలిపటాల యొక్క దారం ద్వారా ఎంతోమంది ప్రాణాలు అనేవి లేకపోతే ఎన్నో ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. సో మనం గమనించాల్సింది ఏంటంటే కనుక తల్లిదండ్రులైనా లేకపోతే పిల్లలైనా సరే ఈ యొక్క గాలిపటం ఎగరేయడం వల్ల సంతోషం అనేది వస్తుంది. ఈ కొంతకాలపు సంతోషం గురించి వేరే వాళ్ళని ప్రమాదంలో పెట్టడం మంచిది కాదు. సో ఈ వీడియో ద్వారా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ యొక్క మాంజా వాడడం వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయి. కనుక ఈ యొక్క మాంజా అనేది ఎవరైనా వాడితే కనుక వాళ్ళకి తెలియజేయండి. సో ఈ వీడియోని మీ బంధుమిత్రులకు అలాగే మీకు తెలిసిన స్నేహితులకి అందరికీ షేర్ చేసి ఈ యొక్క మాంజా ద్వారా వచ్చే ప్రమాదాలను వాళ్ళకు కూడా తెలిసే విధంగా చేయండి. మీ ఇంకా ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.